హలో స్టూడెంట్స్, ఇదొక tricky question. Please read the question. It's an assertion and reason question. So అయితే ట్రిక్ తెలిస్తే చాలా ఈజీ క్వశ్చన్ అండి, కానీ ఫస్ట్ టైం అయితే ఇది కొంచెం కష్టం అవుతుంది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. అయితే ఇది అసలు ఇంటిగ్రేషన్ క్వశ్చనే కాదని చెప్పొచ్చు. ఇది బేసికల్గా ఫంక్షన్స్లో డొమైన్ కాన్సెప్ట్ని టెస్ట్ చేసే క్వశ్చన్ అని కూడా చెప్పొచ్చు. So let us attack the easiest part in the question. R. Reason R is the easiest. Sine inverse something plus cos inverse something else ఎప్పుడు పై బై టూ అవుతుంది if that something is within the domain of sine inverse and cos inverse. So ఇది తెలిసిందే, స్ట్రైట్ అవే రీజన్ ఆర్ని మనం ట్రూ అని చెప్పొచ్చు. అయితే ఈ రీజన్ are లాంటి ఫంక్షనే అక్కడ ఇంటిగ్రల్ లోపల ఉంది. So sine inverse log x plus cos inverse log x అవ్వచ్చు పై బై టూ. ఈ రీజన్ ఆర్లో చెప్పిందే అక్కడ ఉంది. సో అక్కడ మనం ఫంక్షన్ని సబ్స్టిట్యూట్ చేసి అక్కడ ఇంటిగ్రల్ లోపల root x minus three into ఆ sine inverse log x plus cos inverse log ఎక్స్ని pi by two కనుక వేస్తే మనం ఇప్పుడు ఇంటిగ్రేట్ చేసి దీన్ని పై బై టూ బయటకు తీసి కాన్స్టెంట్ కాబట్టి రూట్ ఎక్స్ మైనస్ త్రీని ఇలా రాయొచ్చు, x minus three power half dx. Okay, so ఇప్పుడు ఎక్స్ మైనస్ త్రీని కనుక మనం టీ పెడితే, ఎక్స్ మైనస్ త్రీని టీ సబ్స్టిట్యూట్ చేస్తే డిఎక్స్ ఏమవుతుందంటే డిటి అయిపోతుంది. సో ఆ ఇచ్చిన ఇంటిగ్రల్ ఎలా మారుతుంది అంటే pi by two times integral t power half dt. So standard integral pi by two t power one by two plus one by one by two, one by two plus one, so three by two plus c. Integration అంతా అయిపోయింది కదా. సో ఈ టూ టూ క్యాన్సిల్ అయ్యి మనకు మిగిలిన దాంట్లో pi by three into t power three by two, t is x minus three, so x minus three power three by two plus c. So అక్కడ వాళ్ళు ఇచ్చిన అసర్షన్లో ఉన్నదే వచ్చింది మనకి ఇక్కడ. సో అక్కడ వాళ్ళు ఇచ్చిన అసర్షన్లో ఉన్నదే రైట్ హ్యాండ్ సైడ్లో మనకి ఇక్కడ ఇంటిగ్రేట్ చేస్తే వచ్చింది. సో ఇమీడియట్గా మనం ఆప్షన్ ఏని టిక్ చేసే ఛాన్స్ ఉంది ఇక్కడ. ఆప్షన్ ఏ కూడా ట్రూ అనిపిస్తుంది. ఆప్షన్ ఆర్లో రీజన్ ఆర్ని అసర్షన్ ఏలో ఉపయోగిస్తేనే మనకి ఆ ఇంటిగ్రల్ వచ్చింది కాబట్టి both A and R are true and R is correct explanation of A అని ఇమీడియట్గా టిక్ చేయాలని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఆల్రెడీ మనం మిస్లీడ్ అయ్యాం. సో అందుకే ఈ ప్రాబ్లం ట్రికీ. అసలు ఇక్కడ మనం అసర్షన్ ఏని ఎవాల్యుయేట్ చేసేటప్పుడు ముందు ఈ ఇంటిగ్రల్ లోపల ఉన్న ఫంక్షన్ యొక్క డొమైన్ కనుక్కోవాలి.
ఐడియల్గా అన్ని ఇంటిగ్రేషన్ ప్రాబ్లమ్స్కి ఇది చెయ్యాలి, కానీ మనం చేయకుండా డైరెక్ట్గా మెథడ్ వాడి చేస్తాము. వస్తాయి, అవి కరెక్ట్ అవుతాయి. అయితే ఇక్కడ ఈ ఇంటిగ్రేషన్ లోపల ఉన్న root x minus three sine inverse log x plus cos inverse log x, దీనికి గనక మనం డొమైన్ కనుక్కుంటే ఫస్ట్ ఈ ఎక్స్ మైనస్ డొమైన్ అంటే acceptable values of x. Root x minus three ఉంది కాబట్టి ఎక్స్ వాల్యూస్ ఖచ్చితంగా గ్రేటర్ దాన్ త్రీ అవ్వాలి. ఎందుకంటే రూట్ లోపల ఓన్లీ పాజిటివ్ వాల్యూసే రావాలి, రూట్ లోపల ఓన్లీ పాజిటివ్ వాల్యూసే రావాలి. So x is greater than three. X greater than three అయినప్పుడు log x greater than log three అవ్వాలి. లాగ్ త్రీ అంటే log three to the base e, ఈ వాల్యూ ఏమో two point seven two. So log three ఖచ్చితంగా గ్రేటర్ దాన్ వన్ ఉంటుంది. Log three to the base two point seven two. ఇక్కడ లాగ్ లోపల ఉన్న నంబరు బేస్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఆ లాగ్ వాల్యూ ఖచ్చితంగా వన్ కన్నా ఎక్కువ ఉంటుంది. అంటే లాగ్ ఎక్స్ అక్కడ ఎప్పుడూ వన్ కన్నా ఎక్కువ ఉంటుంది, వన్ కన్నా ఎక్కువ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఎక్కడ? ఇక్కడ సైన్ ఇన్వర్స్ లోపల వీళ్ళు ఇచ్చిన ఈ రూట్ ఎక్స్ మైనస్ త్రీ వలన ఏమవుతుందంటే ఈ log x value greater than one ఉంటుంది, ఇది గ్రేటర్ దాన్ వన్ ఉంటుంది. కానీ సైన్ ఇన్వర్స్ లోపల కాస్ ఇన్వర్స్ లోపల గ్రేటర్ దాన్ వన్ వాల్యూస్ పెట్టకూడదు. సో అందుకని ఈ ఇంటిగ్రల్ లోపల ఉన్న ఫంక్షన్ యొక్క డొమైన్ నల్ సెట్ అవుతుంది. అంటే ఏ రియల్ వాల్యూకి కూడా ఇంటిగ్రల్ లోపల ఉన్న ఫంక్షన్ not defined. అందుకని అసలు ఈ ఇంటిగ్రేషన్ని చెయ్యనే చేయకూడదు. నైస్గా ఈ second term pi by two అవుతుంది కదా అని మనం ఇక్కడ చేసామండి. చేస్తే మనకి ఆ pi by three x minus three whole power three by two వచ్చింది. కానీ ఇంటిగ్రేషన్ చేసే ముందు ప్రతి ఫంక్షన్లో ఇది మనం చెక్ చేయాలి. అయితే ఇది రేర్గా చెక్ చేస్తాం. ఆ రేర్ మోడలే ఇక్కడ వీళ్ళు లాస్ట్ ఇయర్ ఇచ్చారు eamcet. అయితే సో ఇలాంటి క్వశ్చన్, సో ఇలాంటి ఫార్మాట్ ఉన్న క్వశ్చన్ చూసి మీరు ఇలాంటి లాజిక్ని సస్పెక్ట్ చేయాలండి. సో డొమైన్ని చెక్ చేయాలి. సో ఈ ఫ్యాక్టర్ నుంచి, సో బేసికల్గా ఈ ఫ్యాక్టర్ నుంచి డొమైన్ త్రీ కామా ఇన్ఫినిటీ వస్తుంది. అండ్ ఈ ఫ్యాక్టర్ నుంచి domain log x minus one to one మధ్యలో ఉండాలి. అంటే మనకి ఇక్కడ x belongs to one by e to e వస్తుంది. ఈ రెండిటి ఇంటర్సెక్షనే డొమైన్ అవుతుంది. ఈ three comma infinity and one by e to e. Sine inverse లోపల కాస్ ఇన్వర్స్ లోపల మైనస్ వన్ టు వన్ ఉండాలి అంటే x values one by e to ఈనే ఉండాలి. సాల్వ్ చేసి చేయొచ్చు. అయితే ఇక్కడ నేను డైరెక్ట్గా కాంట్రడిక్షన్ చూపించాను మీకు. ఎక్స్ గ్రేటర్ దాన్ త్రీ అయితే log x values greater than one అవుతాయి. అందుకని అసలు ఇక్కడ ఏ వాల్యూస్ ఆఫ్ ఎక్స్ని మనం పెట్టలేము. అంటే for no value of x integral లోపల ఉన్న function is a valid defined real value function. So అందుకని అసలు మనం we are not even allowed to integrate.
అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే రీజన్ are అయితే కరెక్ట్, కానీ assertion A is wrong because we are not even suppose to integrate. Okay, so answer should be A is false but R is true. So that's all. ఇలాంటి మరిన్ని పీవైక్యూస్ ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ ఈ పైన ప్లేలిస్ట్లో అటాచ్ చేయబడి ఉన్నాయండి. So you can watch them for more practice. Video useful అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని useful updated T G EAPCET videos మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.